మీకు చెప్పాను, 100 ముందు పెట్టుకోండి, 20s అవి వెనకాల పెట్టుకోండి. చిన్న మనీ వెనకాల ఉండాలి, ఫస్ట్ కనిపించే మనీ పెద్దది ముందు ఉండాలి. పర్సు తీయగానే సబ్ కాన్షియస్ మైండ్ వాహ్ హైయెస్ట్ నోట్ చూడాలి. అది ఇండియాలో ₹500 హైయెస్ట్ నోట్ చూడనివ్వండి దాన్ని. సో అలాగా డబ్బులు మాత్రం బాగా పెట్టుకోవాలి. ఒకవేళ డబ్బులు లేవండి, క్యాష్ లేదు అంటే, యా, క్యాష్ లేదు అంటే కనుక ఫేక్ నోట్స్ అయినా పెట్టండి, ఒకటి మంచిది పెట్టేసి. ఎందుకంటే డబ్బులు లేకుండా కార్డ్స్ ఒక్కటే పెట్టుకున్న రోజు నుంచి ఇంట్లో డబ్బులు వెళ్ళిపోతాయండి. ఎందుకంటే సబ్ కాన్షియస్ మైండ్ పర్స్ ఖాళీగా చూస్తుంది, దానికి కరెన్సీ ఫస్ట్ నుంచి తెలిసిందే డబ్బులు. పర్స్ ఎప్పుడు, Wallet ఎప్పుడు, అమ్మాయిలు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకునే Wallet ఎప్పుడు చాలా గట్టిగా మంచిగా ఉండాలి. ఒకవేళ వీలైతే మీరు కొనుక్కోవాలనుకుంటే రెడ్ విత్ గోల్డెన్ కొనుక్కోండి. మీరు ఏం కావాలో అది రాసుకోండి బేలీఫ్ మీద, అది పెట్టండి. దానిలో ఆల్వేస్ ఒక గోల్డ్ ఆర్ సిల్వర్ కాయిన్, ఇది కూడా లక్ష్మీదేవి కాయిన్, ఎవ్రీథింగ్ మెటల్ అంటే భూమాత, ఎనీ మెటల్ is భూమాత. రాగి కూడా పెట్టచ్చు, గోల్డ్ లేకపోతే మెటల్ ఉండాలి ఒకటి. భూమాత కనెక్ట్ అయిపోయింది, డబ్బులు మ్యాగ్నెట్ అయిపోతాయి, నీ Wallet మ్యాగ్నెట్ అవుతుంది. అర్థమవుతుందా అండి? సో వెరీ ఇంపార్టెంట్గా. అండ్ అక్కడ హయ్యెస్ట్ ఎనర్జీ అయిన సినమన్ పౌడర్ ఆన్ గోయింగ్ దాంట్లో వేసేసేయండి, అసలు ఏం ఆలోచించొద్దు. లేకపోతే ఒక బ్యాగ్లో పెట్టి చక్కగా వేసేయండి. ఓకే, ఎలా అన్నా పక్కన మెస్ అవుతుంది అనుకుంటే ఒక బ్యాగ్లో పెట్టి ఏం పర్లేదు, డబ్బులు వస్తుందంటే మెస్ ఎందుకు చేసుకొని నేను చేసుకుంటా. <laughs> సో అలాగా మీరు చేసుకోండి.